దయచేసి అందరూ కూడా గట్టిగా జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
దయచేసి వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఆశీర్లు అవ్వాలి.
కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. పెద్దలు శ్రీ సంగండైరి మాజీ చైర్మన్ గారు శ్రీ కిలార్ రాజనబాబు గారిని కూడా వేదిక మీదకి రావాల్సి, శ్రీ మదిరాల గంగాధర్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి పిలిచినటువంటి వాళ్ళందరూ కూడా సార్ దయచేసి అందరూ కూర్చోవాలి. అలాగే ముందుగా బ్రదర్ మైక్ ఆపండి. ఎక్కల వెంకటరామరెడ్డి గారు వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటూ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారిని దయచేసి వేదిక మీదకి రావడానికి, అలాగే సంగండైరి డైరెక్టర్ గారు పెద్దలు గౌరవనీయులు శ్రీ వలివేడి ధర్మారావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. నాయకులు, అభిమానులు, కార్యకర్తలతో కిక్కిరిసిపోయి ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకుడికి మహానాడు అనుకునేటువంటి మాత్రం నిలబడి ఉన్నాం. బంగారంలాగా మన కుర్చీలు వేశారు. అన్ని ఏర్పాట్లు బ్రహ్మాండంగా మన శాసనసభ్యుల వారు ఉన్నటువంటి క్రోసూరు మండల నాయకత్వం, పట్టణ నాయకత్వం బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు. ఈ రోజు దయచేసి అందరూ కూడా కుర్చీల్లోకి రావాలండి. ప్లీజ్ బ్రదర్, అందరూ కుర్చీల్లోకి రండి.